హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి ఇరవై తొమ్మిది బుధవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం, తిథి అమావాస్య, సాయంత్రం ఆరు గంటల యాభై ఒక నిమిషం వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం ఉత్తరాషాఢ, ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. యోగం సిద్ధి రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. కరణం చతుష్పాత్ ఉదయం ఏడు గంటల పది నిమిషాల వరకు. తదుపరి నాగవం సాయంత్రం ఆరు గంటల యాభై ఒక నిమిషం వరకు. ఆ తదుపరి కింస్తుఘ్నం తెల్లవారుజామున ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల నుండి రెండు గంటల నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఒక నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి మకరం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు. ఈరోజు చొల్లంగి అమావాస్య. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.